శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. భూమండలం మీద భారతదేశం అత్యంత పవిత్రమైనటువంటి దేశం. ఇక్కడ స్వయాన భగవంతుడే అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణను గావించి ధర్మాన్ని నిలిపి అనేకమైనటువంటి మహిమలను చూపించి ఈ భూమిని ఇంకా పవిత్రం చేశాడు, పునీతం చేశాడు. ఈ భూమి మీద ఎంతోమంది ఋషులు, మునులు, సత్పురుషులు జన్మించి వారు ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉంటూ ఈ భూమి ఎలా ఉద్భవించింది, ఈ భూమి మీద సకల జీవరాశులు ఎలా ఉద్భవించాయి, మనిషి మొట్టమొదట ఎవరు సృష్టించారు, మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళుతుంది, ఇలాంటి ఎన్నో సందేహాలకు మన ఋషులు తపోశక్తి ద్వారా శివానుగ్రహాన్ని పొంది ఈశ్వరానుగ్రహం ద్వారా బుద్ధిని కలిగి తరువాత తరముల వారికి తెలియజేయడం కోసం ప్రమాణమైనటువంటి వేదములను ఆధారంగా చేసుకొని వాటిలోని అర్థాలను గ్రంథముల రూపంలో రచించి మనందరికీ ఉపయోగపడే విధంగా మార్గాన్ని ఏర్పాటు చేసినటువంటి వారిని జగద్గురువులు అని అంటాం. మనము ఆ జగద్గురువులకు కృతజ్ఞతగా ఉండటం మన ధర్మం. మనిషికి ఉన్నటువంటి అర్థం కాని విషయాలను, అంటే చాలా సందేహాలను కూడా వారు గ్రంథ రూపంలో తెలియచేశారు. కాబట్టి అలాంటి జగద్గురువులకు మనం కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. మా మనిషికి కలిగేటువంటి ప్రశ్నలకు, అంటే ఈ ప్రశ్నల యొక్క సమాధానాలను తెలుసుకోవాలి అంటే మన పూర్వీకులైనటువంటి మహర్షులు, ఋషులు వేదములను ఆధారంగా చేసుకొని అనేక గ్రంథాలను రచించారు. వాటిని మనం ప్రామాణికంగా చేసుకొని వాటిని అధ్యయనం చేసి మానవాళికి అందించినటువంటి ఎంతోమంది సత్పురుషులు ఈ భూమి మీద అవతరించి వారు మానవాళికి చేసినటువంటి సేవ అపారమైనటువంటి సేవ. అందులోనే జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు ప్రప్రథమంగా ఈ కలియుగంలో పన్నెండు శతమానములకు పూర్వం కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా జన్మించి ఈ భూమండలం మీద, అందులో భారతదేశంలోని కేరళలోని కాలడి గ్రామమునందు శివదత్తాచార్యులు ఆర్యాంబ దంపతుల గర్భంబున జన్మించి బాల్యంలోనే ఎనిమిదో ఏటనే సకల శాస్త్రాలను అధ్యయనం చేసి పన్నెండవ ఏట అన్ని శాస్త్రాలను పూర్తి చేశారు.
నర్మదా నది తీరంలోని జగద్గురువులు గోవింద భగవత్ గురువుల వారి సన్నిధిలో సన్యాసాశ్రమాన్ని స్వీకరించి వారి యొక్క అనుగ్రహ ప్రకారం, వారి యొక్క ఆజ్ఞ ప్రకారం ప్రాస్థానత్రయం అనేటువంటి ప్రసిద్ధమైనటువంటి గ్రంథాలను, దశ ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రాలను, భగవద్గీతకు విశేషమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని రచించి లోకానికి అందించినటువంటి మహాసత్పురుషులు ఆయనే జగద్గురువులు ఆదిశంకరాచార్యులు. అదేవిధంగా వివేక చూడామణి ప్రకరణ గ్రంథాలను కూడా అందించి ఉపదేశాలను చేశారు. ఈ ఉపదేశాలు ఒక వ్యక్తికి సంబంధించినేటివి కావు, ఒక కులానికి సంబంధించినేటివి కావు. సకల మానవాళికి ఉపయోగపడేలాగా ఉపదేశాలను చేస్తూ మానవుడు జ్ఞానిగా పవిత్రంగా మోక్ష మార్గానికి చేరాలి అంటే ఏం చెయ్యాలి శంకరాచార్యుల వారు రచన గ్రంథాలలో లభిస్తూ ఉంటుంది. మానవుడు తన జన్మను ఉద్ధరించుకోవడం కోసం ఎన్నో గ్రంథాలను మనకు అందించినటువంటి వారు ఆదిశంకరాచార్యులు, జగద్గురువులు. అందుకే వారిని జగద్గురువులు అంటారు. భారతదేశంలో చిన్న వయసులోనే పాదచారి భూమండలాన్నంతా తిరిగి అవైదిక మతాలు అంటే డెబ్బై అవైదిక మతాలను ఏర్పాటు చేసుకొని మానవులు నేనే గొప్ప నేనే గొప్ప అంటూ ఘర్షణలకు దిగే సమయంలో వారికి జ్ఞానాన్ని కలిగించి సత్యాన్ని తెలియజేసి అద్వైత సిద్ధాంతాన్ని భూమండలం మీద స్థాపించినటువంటి జగద్గురువులు. వారికి నలుగురు శిష్యులను కూడా ఏర్పాటు చేసేసుకొని చతుర్మాయ పీఠాలను ఏర్పాటు చేసి గోవర్ధన పీఠం, శారదాపీఠం, కాళికాపీఠం, జ్యోతిష్ జ్యోతిష్యపీఠం ఏర్పాటు చేసి తూర్పు, దక్షిణ, పడమర, ఉత్తర భాగాల్లో పీఠాలను ఏర్పాటు చేసి మన సనాతన సాంప్రదాయాలని, అద్వైత సిద్ధాంతాలని ప్రచారం చేయమని చెప్పి ఆ గురు పరంపరగా ఇప్పుడు కూడా మనము ఆ గురు పరంపర మహాస్వాముల వారిని అనుగ్రహాన్ని తీసుకుంటూ ఉంటాము.
శృంగేరి శారదాపీఠంలో సురేశాచార్యుల వారు, గోవర్ధన పీఠంలో హస్తమలకాచార్యుల వారు, ద్వారకా పీఠంలో పద్మపాదాచార్యుల వారు, బదిరీ జ్యోతిష్య పీఠంలో తోటకాచార్యుల వారిని ప్రప్రథమంగా పీఠాధిపతులుగా నియమించి ఈ అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ మానవాళికి ఎంతో కృషి కృషి చేసినటువంటి ఆదిశంకర జగద్గురువుల వారు. అందుకే వారి కోసం మనం మనకు ఇచ్చినటువంటి అపారమైనటువంటి జ్ఞాన గ్రంథాలను, అమృతమైనటువంటి అమృత శాస్త్రాలను చిన్న వయసులోనే అందించి ఈరోజు భారతదేశంలో, ప్రపంచంలోనే భారతదేశం గురుస్థానంలో ఉంటుంది అంటే జగద్గురువుల వారు అందించినటువంటి అపారమైనటువంటి గ్రంథాల ఆధారంగా భూమండలం మీద మానవులందరూ కూడా ఉద్ధరింపబడడం కోసమనే ఆయన రచించినటువంటి గ్రంథాలు. అందుకే ఆయనకు కృతజ్ఞతగా భావంగా వైశాఖ శుద్ధ పంచమి ఆ రోజు జగద్గురువులు జన్మించినటువంటి రోజు. ఆ వైశాఖ శుద్ధ పంచమిని మనం అందరం కూడా కృతజ్ఞత భావంతో ఈరోజు మన సనాతన సాంప్రదాయాల వల్ల భారతదేశం భూమండలంలోనే గురువుస్థానంలోకి వస్తుందంటే ఆయన కృపే. అందుకోసమే ఉగాది, దసరా, గణపతి నవరాత్రులు ఇలా మనం చాలా పండుగలు ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ జగద్గురువుల ఆదిశంకరాచార్యుల వారి జన్మదినమైనటువంటి ఈ శంకర జయంతిని మనం అందరం కూడా పండుగగా జరుపుకొని ఆనందంగా మానవాళి అందరూ కూడా జ్ఞానాన్ని కలిగి మోక్ష మార్గానికి చేరుకోవడం కోసం గురువుగారు చూపినటువంటి ఆ మార్గంలో మనము నడుచుకుంటూ జీవితాన్ని ఉద్ధరింపబడుకోవాలని చెప్పేసి మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి.